హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my our channel Nageswaramma vlogs అండి. కొత్తగా ఛానల్ పేరు అయితే మార్చాను. నాది పాత ఛానల్ అయితే జేఆర్ హౌస్, ఇప్పుడైతే మాత్రం నాగేశ్వరమ్మ. నాగేశ్వరమ్మ అనేది మా వారి పేరు నాగరాజు, నా పేరు ఈశ్వరమ్మ, రెండు కలిపి నాగేశ్వరమ్మ అని పెట్టాను. ఛానల్ పేరు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా వారు చేపలు ఫ్రై చేయమన్నాడండి. ఇవైతే గొరకలు, ఇవైతే శుభ్రంగా కడిగి చేపలను అయితే కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా కారం వేసి బాగా కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బాండీలో నూనె అయితే పెట్టుకొని ఇంక ఈ విధంగా అయితే వేస్తున్నానండి. అయితే చేపల ఫ్రై మా వారు నాకు చేత కాదు ఎక్కువ చేయటం, నాకు అందుకని చెప్పి ఎప్పుడు అడగడు. ఎప్పుడైనా అడిగాడంటే నా కొంచెం ఇబ్బంది అయినా నాకు అసలు రాదు, యూట్యూబ్ చూసి చేసినా సరే అస్సలు రాదండి. ఇంక అందుకని చెప్పి మా వారు ఎప్పుడు అడగడు. ఎప్పుడైనా అడిగాడంటే ఇష్టంగా నేను చేస్తూ ఉంటాను. అంటే రాదు అంటే అవి ముక్కలు ముక్కలు అయిపోతాయండి, చిదురైపోతాయి. టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ నాకు ముక్కలు ముక్కలు అవడం వల్ల ఏం చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈరోజైతే ఇంక మా వారు అడిగాడని చెప్పి ఇంకా ట్రై చేస్తున్నాను. నాకెందుకో మరి మా పిల్లలు అడిగినా కొంచెం లేట్ చేస్తానేమో, రేపు చేస్తాలే ఎల్లుండి చేస్తానని చెప్తాను. కానీ ఇంకా మా వారు అడిగాడంటే మాత్రం కంపల్సరీ అది కష్టమైనా సరే నేర్చుకొని మరీ చేస్తానండి. నేను ఇది చేయలేదని చెప్పలేదు, చేపల ఫ్రై అనేది చాలాసార్లు చేశాను. కానీ ఎప్పుడూ మాత్రము ముక్క అనేది అంటే పర్ఫెక్ట్గా తునక్కుండా ఎప్పుడూ రాదు. ఈ విధంగా చిదురు చిదురు అవుతూ ఉండిద్ది. ఈరోజు కొంచెం పర్లేదు, 1-2 ముక్కలు తప్ప మిగతా అన్నీ పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇంకా ఇవైతే ఫ్రైకి అయితే బాగుంటాయంటండి, ఒకే ముళ్ళు ఉండుద్ది. ఇవి గొరకలు కదా, టేస్ట్ అనేది చాలా బాగుండిద్దని మా వారికి చేపలు ఇచ్చేవాళ్ళు చెప్పారంట ఫ్రైకి. ఇంక అందుకని చెప్పి ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. అయితే నేను చాలా రోజులైపోయిందండి వీడియో పెట్టి, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉండి వీడియోస్ ఏం పెట్టలేదు. నేను వీడియో తీసేటప్పుడు ఒకే స్టైల్లో తీస్తున్నానండి. నేను ఇంకేం చేయాలనుకుంటున్నానంటే నాకు యాంగిల్స్ అనేది నాకు రాదు పెట్టుకోవడం చేయడం. కానీ నేను ఒకే యాంగిల్లో పెట్టి చేసిన అది ఒకే వీడియోలాగున్నా మీకు ఆడియో మాత్రము నాకు తెలిసినవన్నీ మీకైతే షేర్ చేసుకుంటాను. అంటే మనము ఇంట్లో ఎలా ఉండాలి, భార్య భర్తలు మధ్య ఎలాంటి గొడవలున్నా మనం ఎలా నడుచుకోవాలి అనేది, అదేవిధంగా మన అత్తమామల దగ్గర మనం ఎలా ఉండాలి, పిల్లలతో మనం ఎలా ఉండాలి అన్నీ మీకైతే షేర్ చేసుకుంటూ ఉంటాను. మీకు చిన్న చిన్న విషయాలు కొత్త కొత్తగా నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. మనం ఇంట్లో ఫ్యామిలీలో ఎలా ఉండాలి ఏందనేది మీకు నేను చెప్పేటప్పుడు మీకు ఏదైనా అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవన్నీ సరి చేసుకుంటూ నేనైతే ఛానల్ అయితే ముందుకు నడిపించాలనుకుంటున్నాను. అయితే నేను ఇంకా పిల్లలు వచ్చేసారండి సాయంత్రం. పిల్లలు స్టడీ నుంచి వచ్చేటప్పుడు, అంటే స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి చేసి పెడతాను. ఈరోజైతే పొంగల్ చేసాను, అది తినేసి వెళ్ళిపోయారండి. ఇంకా చిన్నమ్మాయి అయితే నాకు సాయంత్రం అన్నం వద్దులేమా, నేను చేపలు ఫ్రై తింటానని చెప్పింది. మా వారు చేపలు 6:30 తెచ్చాడు, ఇంకా అందుకని చెప్పి లేట్ అయింది. ఇంకా పిల్లలు 7:30కి వచ్చారు. ఈరోజైతే పిల్లలకి సాయంత్రం భోజనం పెట్టేశాను. రోజు అయితే పాలిస్తాను. ఇంకెక్కడైతే ఇంకా పెద్దమ్మాయి కొంచెం అన్నం పెట్టించుకొని సాంబార్ పెట్టించుకొని ముక్కలు అయితే వేసుకొని తింటుంది. ఇంకా మా వారు కూడా వచ్చాడు. ఇంకా మా వారు మేమందరం కూర్చొని భోజనం అయితే చేస్తున్నాము. చేపల ఫ్రై అయితే మా వారైతే చాలా బాగుంది టేస్ట్ అని చాలాసేపు బాగుంది, నువ్వు అసలు చేయను అంటున్నావు, ట్రై చేయను అంటావు కదా, బాగుంది, ఇట్లాగే ట్రై చేయి, చాలా బాగా కుదిరింది ఈరోజు అన్నాడు. ఇంకా నేనైతే చాలా సంతోషం. ఎందుకంటే మా వారికి నేను తినేటప్పుడు కనీసం ఒక నోట్లో ముద్ద పెట్టుకోకముందే మా వారి నోట్లో ముద్ద పెట్టుకున్న తర్వాత ఎలా ఉంది అని అడిగిన తర్వాతే తింటానండి. అప్పుడు కానీ నాకు మనస్తృప్తిగా ఉండదు ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రము లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.